Hi friends, welcome to my channel Santosh Veg Food. ఈరోజు మీకు వెజ్ బిర్యానీ బాండీలో చేయటం ఎలాగో చూపిస్తున్నానండి. కుక్కర్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్గా బాండీలో చేయటం చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి carrot, beans, capsicum, onion, tomato, బంగాళదుంప ఇవన్నీ కావాలండి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ తరిగి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ అవన్నీ బాండి వెలిగించుకున్నాను. ముందు ఆయిల్ పోసుకుని దాంట్లో బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుంటున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, యాలుక్కాయలు అన్నీ వేసేసుకుంటున్నాను. యాలుక్కాయలు దంచుకుంటున్నానండి చిన్న రోట్లో. దీనికి వెడల్పాటి బాండి తీసుకోండి, సరిపోతుంది చక్కగా. మీరు బిర్యానీలోకి వేసే దినుసులు విడిగా ఒక ప్యాకెట్ దొరుకుతుందండి, 10 రూపీస్ ప్యాకెట్ కూరగాయలు కొనే చోట. అది తీసేసుకున్న మొత్తం అన్నీ దాంట్లో ఉంటాయి. ఒకసారికి సరిపోతుంది, అన్నీ వేసేసుకోవచ్చు దాంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసేసాను, బీన్స్ వేసేసాను. బీన్స్ క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్నానండి, అవి రెండు వేసేసాను బాండీలో. సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసుకుంటున్నానండి.
ముందు ఆయిల్ వేసానండి. తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బిర్యానీ దినుసులు అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయి, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ వేసానండి. తర్వాత క్యాప్సికమ్, బీన్స్ తరిగి పెట్టుకున్నాను, అవి వేసేసాను. కొంచెం మూత పెట్టేసుకుంటున్నాను ఉడికేదాకా. సాల్ట్, పసుపు వేసేసానండి. క్యారెట్ తురిమేసుకున్నాను. క్యారెట్ను బంగాళదుంప తురుముకున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. క్యారెట్, బంగాళదుంప. ఈలోపు రైస్ కరెంట్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి విడిగా. ఒక గ్లాస్ రైస్కి కానీ ఇవన్నీ చేసుకుంటున్నాను. అన్నీ పావు కిలో పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో క్యాప్సికమ్, పావు కిలో క్యారెట్, పావు కిలో బంగాళదుంప, పావు కిలో బీన్స్ అన్నీ తీసుకున్నాను. అంతా కూర అంతా ఉడికిపోయింది. ఇంకా కారం వేసేసుకుంటున్నాను. కొంచెం సాంబార్ పొడి ఒక హాఫ్ స్పూన్ వేస్తే బాగుంటుందండి. దీంట్లో సాంబార్ పౌడర్ ఒకటి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అది వేసుకుంటే బాగుంటుంది కూర. లాస్ట్లో రైస్ ఏం విడిగా కరెంట్ కుక్కర్లో పెట్టేశాను. వెడల్పాటి బాండీ తీసుకోండి. అదిగోండి కూర మొత్తం ఉడికిపోయింది బాగా. వేడి మీద కలిపేసండి రైస్, ఎందుకంటే బాగా కలిసిపోతుంది అన్నమాట. ఉప్పు కారం అన్నీ దాంట్లోకి వెళ్తాయి. చల్లారిన తర్వాత అవసరం లేదు, వేడి మీద అన్నం రైస్ కలిపేసేసుకోవచ్చు. ఇదిగోండి రైస్ కరెంట్ కుక్కర్లో పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్ పెట్టానండి. కరెక్ట్గా గ్లాస్ రైస్ పెడితే కరెక్ట్గా ముగ్గురికి వస్తుందండి.
అలా భాండీలో కూర చేసేసి పెట్టుకొని రైస్లో కలిపేసానండి. అలా భాండీలో వెజ్ బిర్యానీ అనమాట, భాండీలో చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santhosh Veg Food. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమేడ వ్లాగ్స్ అని. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి అది కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santhosh Veg Food. నా ఛానల్ని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Santhosh Veg Food. Thanks to everyone to subscribe my channel. Thanks to everyone to visit my videos, support my channel. Thanks to all.